హాయ్ ఫ్రెండ్స్, దొండకాయ pachadi ఎలా చేస్తానో చూపిస్తాను రండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని మూడు పావుల ఆయిల్ వేసేసేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పావు కిలోని దొండకాయలు, అందులోకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిర్చి అనమాట. కుదిరితే ఒక టమాటా వేసుకోవచ్చండి, మన ఇష్టం అండి, టేస్ట్ కొద్దీ. అలాగే chinthapandu కూడా వేసుకోవాలి, కొంచెం జీలకర్ర, అలాగే ఒక ఒక స్పూను పసుపు వేసుకొని కలుపుకోవాలి. బాగా దోరగా వేగాక yellipayalu వేసేసుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. చల్లగా అయ్యాక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇవి ఉల్లిగడ్డలు, ఉప్పు తగినంత వేసుకోవాలండి, మనం ఎంత తింటామో అంత వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా కాకుండా కొంచెము రోట్లో దంచినట్టుగా కచ్చా పచ్చ దంచినా సరిపోతుందండి. గిన్నెలోకి తీసేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఉల్లిగడ్డలు, ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఉంటే కరివేపాకు వేసుకోవాలి, నేను వేసుకోలేదన్నమాట. గిన్నెలోకి తీసేసుకొని తాలింపు వేసుకుంటే అంతే అయిపోతుంది దొండకాయల pachadi. ఇది దోశలకైనా కానీ ఇడ్లీకైనా కానీ అన్నంలో కానీ నెయ్యి వేసుకుని తింటే కనుక సూపర్గా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ట్రై చేయండి.